అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, మీరు నేను కూడా ఎక్కువగా ఒక విషయాన్ని ఆలోచిస్తూ ఉంటాం. మీ మనసులో కూడా వస్తుంది, నా మనసులో కూడా వస్తుంది ఆలోచన. ఆలోచన ఏంటంటే, రమజాన్ నెలలో ఎంతమంది నమాజులకు వస్తారు కదా, రమజాన్ తర్వాత ఏంటి చాలా తగ్గిపోతారు, కనపడరేంటి అని చెప్పేసి కదా. ఎవరికైతే ఇలాంటి ఆలోచన వస్తుందో వారు దయచేసి కామెంట్ రాయండి కింద, అవును అఫ్రోజ్ భాయ్, ఈ ఆలోచన నాకు కూడా వచ్చిందని చెప్పి. ఎందుకంటే మన ఆలోచనలు కలుస్తున్నాయనే విషయం మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ పని చేస్తే కనుక ఇన్షాల్లా అల్లా కూడా మనకి దగ్గర అయిపోతాడు, అత్యధిక పుణ్యాలు కూడా లభిస్తాయి. మరియు అదేవిధంగా రమదాన్ తరువాత కూడా మన ముస్లిం సోదరులు మస్జిద్కి దగ్గర అవుతూ ఉంటారు. ఇన్షాల్లా చేద్దామా? ఆ పని ఏంటంటే, హజరత్ దావూద్ అలైహిస్సలాతు వస్సలాం ఒకసారి అల్లా తబారక్ తఆలాతో ఈ మాట అడుగుతారు. హయాతు సహబాలో ఈ మాట ఉంటది. ఏమని అడుగుతారంటే, వాళ్ళ నేను నీకు బాగా అత్యంత సన్నిహితుడిగా, అంటే బాగా దగ్గరగా అయిపోవాలంటే నేనేం చేయాలని చెప్పి అడుగుతారు దావూద్ అలైహిస్సలాతు వస్సలాం. అప్పుడు అల్లా తబారక్ తఆలా ఏమంటాడంటే, దావూద్, ఎవరైతే నాకు దూరంగా ఉన్నారో నా దాసులు, వారికి నా వైపు పిలువు, నన్ను దగ్గర చేసేటువంటి ప్రయత్నం చేయి, నీవు నాకు సన్నిహితుడైపోతావని చెప్పేసి అంటాడు అల్లా తబారక్ తఆలా. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఎవరైతే అల్లాకి దూరంగా ఉంటారో, అల్లా అంటే తెలియకుండా ఉంటారో వారికి ఇస్లాం గురించి, సృష్టికర్త అయినటువంటి దైవం గురించి చెప్పడం అనేది మనం అల్లాకి దగ్గర అవడానికి ఒక మార్గం. ఓకేనా? అయితే సోదరులారా, సోదరీమణులారా, మనం ఇందులో భాగంగానే రమజాన్లో మీరు నేను ఒక పని చేయాలండి. ఈ పని చేస్తే ఇన్షాల్లా మనందరికీ కూడా కొన్ని కోటాను కోట్ల పుణ్యాలు లభిస్తాయి ఇన్షాల్లా. అసలు లెక్కలేనన్ని పుణ్యాలు, అంతులేనన్ని పుణ్యాలు. అసలు పుణ్యాల గురించి మనం ఆలోచించాల్సిన పనే లేదన్నమాట. అన్ని పుణ్యాలు మనకు లభిస్తాయి ఇన్షాల్లా. అందులో మొట్టమొదటి పని ఏమిటి అంటే, మనం మస్జిద్ యొక్క కమిటీ వారి యొక్క అనుమతితోటి మనం ప్రతిరోజు తరావీ నమాజ్ తరువాత ఒక్క పది నిమిషాలు ఒక్క పది నిమిషాలు సమయం తీసుకొని ఎవరైతే మస్జిద్కి వస్తారో వారికి మనం ఇస్లాం గురించి తెలియచెయ్యాలి. దీని విధానం ఎలాగంటే, ఇప్పుడు ఉదాహరణకి నేను అఫ్రోజ్ భాయ్ని, నాకు ఇక్కడ ఊర్లో చాలా మందికి బాగా తెలుసు, నాకు బాగా దగ్గరగా ఉంటారు, నేను కూడా వాళ్ళతో బాగా సన్నిహితంగా ఉంటాను. నేనేం చేస్తానంటే, నమాజ్ అయిపోయిన తర్వాత, భాయ్ మీ అందరికీ నమాజ్ సూరాలు నేర్పిస్తాం, ఇస్లాం గురించి చెప్తాం, ఇలా వచ్చాను పక్కకి పది నిమిషాలు అన్నాను. ఇది కరెక్ట్ కాదు. నాకు ఎంత ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నా, ఎంత ఫాలోయింగ్ ఉన్నా, ఎంత నా వాళ్ళైనా, నేను అన్నా ఏమనరు కూడా మళ్ళీ నన్ను అల్లాదన్న. నా యొక్క ఈ ఊర్లో మస్జిద్ కమిటీ కానివ్వండి, నేను ఎక్కడైతే ఇమామ్గా పనిచేశానో, నేను ఎక్కడైతే ఇప్పుడు నివసిస్తున్నానో ఈ యొక్క ఊర్లో పెద్దలు ఎవరైతే ఉన్నారో, ముస్లిం పెద్దలు, నాయకులు, వాళ్ళు కానివ్వండి, నన్ను ఏమనరు అల్లాదల్ల. ఒకవేళ నేను అలా పిలిచినా కూడా నన్ను పోలే ఇమాం సాబ్ మంచి పని చేస్తున్నారు కదా చేయనివ్వండి అని చెప్పి అంటారు. కానీ అది నేను అలా చేయడం మంచిది కాదు. నేనేం చేయాలి, ముందుగా ఒక్కసారి మస్జిద్ కమిటీ దగ్గరికి వెళ్ళి, బై అస్సలాము అలైకుం రహమతుల్లా, ఆ, ఇలాగా టైం తక్కువ ఉంది కదా భయ్, పది రోజులు అలాగే అయిపోయి వచ్చింది రంజాన్ నెల, ఇంక ఇరవై రోజులు ఉంది భయ్, మేము అందరం అనుకుంటున్నాం అల్లాదే అల్లా తరావీ నమాజ్ తర్వాత ఒక్క పది నిమిషాలు ఎవరికైతే గుసుల్ యొక్క విధానం తెలియదో, తహరత్ గురించి తెలియదో, వజూ గురించి తెలియదో, నమాజ్ స్వరాలు రావో, నమాజ్ కలిమాలు రావో, నమాజులో చదివే దువాల గురించి తెలియదో, వీళ్ళందరికీ అవి నేర్పుతూ అప్పుడప్పుడు మనం ఒక్క ఐదు నిమిషాలు అల్లా గురించి కూడా చెప్పాలి. అల్లా అంటే ఎవరు? సృష్టికర్త, సృష్టించేవాడే గాని సృష్టించబడ్డవాడు కాదు, పుట్టించేవాడే గాని పుట్టినవాడు కాదు. ఆయనకి పుట్టుక లేదు, చావు లేదు, ఆకలి లేదు, దాహం లేదు, కునుకు లేదు, నిద్ర లేదు, భార్యలు లేరు, బిడ్డలు లేరు, మలమూత్ర విసర్జన లేదు. ఈ సమస్త సృష్టిని కూడా ఆయన మన కోసం సృష్టించాడు. ఆయనకి సృష్టితో పనే లేదు. అల్లా గొప్పతనం వాళ్ళకి చెప్పాలి ఒక ఐదు నిమిషాలు. ఇలా కమిటీతో అడిగి మనం మనం ఒక ఎలాన్ మస్జిద్ ఇమాం గారితో చేయించాలి. మళ్ళీ అక్కడ కూడా మనం లేచి నిలబడిపోయి పెద్ద వస్తాదులాగా భయ్ మీ అందరికీ నమాజ్ స్వరాలు నేర్పుతాం మేము అనకూడదండి. ఇక్కడ చాలా నష్టాలు వస్తాయి. అందుకోసం ఇమాం సాబ్ గారితో చెప్పమని మస్జిద్ ప్రెసిడెంట్ గారితో, భయ్ ఒక్కసారి ప్రతిరోజు కూడా తరావీ నమాజ్ తర్వాత పది నిమిషాలు టైం తీసి కూర్చోమనండి భయ్ మాతోటి, మేము కొన్ని ఇస్లాంకి సంబంధించిన విషయాలు చెప్పాలనుకున్నామని చెప్పి వాళ్ళతో రిక్వెస్ట్గా చెప్పాలి. కమిటీ అండి, మస్జిద్ కమిటీ ఎందుకు ఏర్పడుతుంది చెప్పండి? మన ఇష్టానుసారం మనం పనులు చేసుకుంటే వాళ్ళు చూస్తూ ఉంటాను కదా కదా కమిటీ ఏర్పడేది. కమిటీ యొక్క గౌరవ మర్యాదలు మనం ఇస్తూ వాళ్ళతో ప్రేమగా ఉంటూ వాళ్ళతోటే మస్జిద్ ఇమాం గారిని లేదా మౌజున్ గారిని ఈ ఏలాన్ చేయమని చెప్పాలి. ఎందుకంటే వారు చేస్తే మస్జిద్ ఇమాం గారని లేదా మౌజున్ గారని గౌరవం వేరుగా ఉంటుంది. ఒక పది నిమిషాలు టైం తీసి వాళ్ళకి ఏం చేయాలంటే, అస్సలాము అలైకుం భయ్, అందరూ కూడా ఈ పక్కకు వచ్చేయండి, కూర్చోండి భయ్, ఒక పది నిమిషాలు టైం తీయండి భయ్ అని చెప్పి వాళ్ళతో ప్రేమగా మొట్టమొదటి ఏం చెప్పాలంటే, భయ్ ఇస్లాం యొక్క విషయాలు నేర్చుకోవడంలో, అదేవిధంగా డాక్టర్ దగ్గర మనకున్న రోగాలు చెప్పడంలో సిగ్గుపడకూడదు. రెండు విషయాలు కూడా సిగ్గుపడకూడదు. ఒకటి, ఇస్లాం యొక్క విషయాలు నేర్చుకోవడంలో కూడా సిగ్గుపడకూడదు. రెండు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, రోగాలు ఏమున్నాయో చెప్పడంలో కూడా సిగ్గుపడకూడదు. సిగ్గుపడితే రోగాలు తగ్గు, ఇక్కడేమో సిగ్గుపడితే ఇస్లాం గురించి నేర్చుకోలేము. అందుకోసమే భయ్ మీ అందరితో కూడా మేము ఏవైతే విషయాలు చెబుతూ ఉంటామో ఆ విషయాల్ని మీరు తప్పుగా అనుకోకుండా మనం ఒకరికొకరు సహోదరులు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? ఒక ముస్లిం మరో ముస్లింకి అద్దం లాంటి వాడు అన్నారు. ఒక ముస్లిం సోదరుడు మరో ముస్లిం సోదరుడికి అద్దం లాంటి వారు అన్నారు. ఒకరి పొరపాట్లు మరొకరు సవరించుకోవడం అనేది చాలా ముఖ్యం అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది భయ్. రేపటి నుంచి మీలో ఎవరైనా ఇస్లాం గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక పది నిమిషాలు ఇక్కడ కూర్చోండి అని చెప్పేసి మొదటి రోజు చిన్న మాట చెప్పి వదిలేయాలంతే. మొదటి విషయం చెప్పి వదిలేయాలంతే. రెండో రోజు వీళ్ళంతా కూర్చుంటారు కదా ఇన్షాల్లా, కూర్చున్నప్పుడు మనం ఏదో ఒక్కళ్ళని మనం టార్గెట్ పెట్టుకొని చెప్తున్నట్టు కాకుండా అందరి ముఖాలు చూస్తూ ఇలా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు భయ్, మీరంతా కూడా అల్హమ్దులిల్లా అల్లా యొక్క దీన్ని నేర్చుకోవడానికి, అల్లా యొక్క ఆజ్ఞల్ని, ప్రవక్త గారి బోధనల్ని తెలుసుకోవడం కోసం మీరు ఇంత టైం తీసుకుని కూర్చున్నారు. అల్లా తబారక్ తఆలా మీకు నాకు కూడా ఈ సమయం ఏదైతే మనం తీసామో దీన్ని తన దయతో అల్లా అంగీకరించుగాక. మనకి ఇస్లాం గురించి తెలుసుకొని ఇస్లాంపై మనందరికీ ఏకవచనం వాడకూడదండి. మీ అందరికీ మీరు తెలుసుకోవాలి, మీరు నేర్చుకోవాలి, మీకు ఈ పదాలు వద్దు. మనందరం కూడా నేర్చుకొని మనందరం కూడా ఇస్లాం స్థిరంగా ఉండాలి అని చెప్పి వాళ్ళకి ప్రేమగా మనం చెబుతూ వాళ్ళకి మొట్టమొదటిగా మనం తౌహీద్ గురించి చెప్పాలి. తౌహీద్ అంటే అల్లా యొక్క ఏకత్వం ఏంటి, అనే చెప్పాలి. దీని గురించి నేను ఎక్కువగా మీకు డీటెయిల్స్గా చెప్తును, కానీ వీడియో లెంత్ పెరిగిపోద్దని చెప్పేసి నేను ఎక్కువ చెప్పట్లేదు. ఓకేనా? అల్లాకి ఆమంతు బిల్లాహి వ మలాయికతిహి వ కుతుబిహి వ రుసులిహి అని చెప్పేసి ఆ కొన్ని సుగుణాలు ఉన్నాయి, కొన్ని విషయాలు ఉన్నాయి, ఏడు విషయాలు. అల్లాను అల్లా ఒక్కడని విశ్వసించాలి, అల్లా యొక్క దూతలను విశ్వసించాలి, అల్లా యొక్క ప్రవక్తలను విశ్వసించాలి, అల్లా యొక్క గ్రంథాలను విశ్వసించాలి, ఓకేనా? అంతిమ దినాన్ని విశ్వసించాలి, మరణాన్ని విశ్వసించాలి, మరణం తర్వాత లేపబడతామని, అలాగే లాభ నష్టాలన్నీ కూడా అల్లా ఆజ్ఞతోటే జరుగుతాయని, ఈ విధంగా మనం ఏవైతే విశ్వాసాలు కలిగి ఉండాలో, మరియు హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఆఖరి ప్రవక్తని, అంతిమ ప్రవక్తని, ఈయన తర్వాత వేరే ప్రవక్తలు అల్లా తబారక్ ఈ భూలోకంలో పంపడని చెప్పి ఈ విషయాలు వాళ్ళకి మనం క్లియర్గా చెప్పాలి. ఒకరోజు ఇదే ఒక పది నిమిషాలే మాట్లాడండి, మళ్ళీ టైం ఇచ్చారు కదా అని చెప్పేసి, దొరికింది కదా అవకాశం అని చెప్పేసి స్పూన్లు వేసుకుని బేజా తినేసామనుకోండి, స్పూన్లు వేసుకుని మొత్తం బ్రెయిన్ తినేసామనుకోండి, నెక్స్ట్ టైం దొరకరు మళ్ళీ మీకు వాళ్ళు. పదే పది నిమిషాలు మాట్లాడండి అంతే. తౌహీద్, తర్వాత విశ్వాసాలు, తర్వాత మనం రెండో రోజు బై ఈ రోజు ఇన్షాల్లా మనం గుసుల్ గురించి చర్చించుకుందాం. గుసుల్ గుసుల్ అంటే పరిశుభ్రం కోసం స్నానం చేయటం. అది ఎన్ని సందర్భాల్లో మన మీద వాజిబ్ అవుతుంది అనేటువంటి విషయాలు మనం మాట్లాడుకోవాలి. అంటే నేను ఇంట్లో ఉన్నాను, ఆడపిల్లలు ఉన్నారు, అందుకోసం నేను అంత క్లియర్గా వివరంగా చెప్పలేకపోతున్నాను గుసులు గురించి. ఓకేనా? గుసులు గురించి వివరించి అక్కడ మాట్లాడాలి వాళ్ళతోటి, మనకి మనం వాళ్ళతోటి. ఇది రెండో పని. తర్వాత వాళ్ళకి వజూ కోసం చెప్పాలి, వజూ ఎలా చేయాలి, వజూలో ఫర్జులేంటి, వజూలో సున్నతులేంటి. ఓకేనా? తర్వాత ఈ వజూ అయిపోయిన తర్వాత వజూ ఎలా విరిగిపోతుందన్న చెప్పాలి మనం. వజూ ఎప్పుడు విరిగిపోద్ది, అలాగే గుసులు స్నానం కూడా ఎప్పుడు చేయాలి, ఎప్పుడు గుసులు స్నానం చేయాల్సిన విధి అవుతుంది మన మీద, అది కూడా చెప్పాలి మనం వాళ్ళకి. చెప్పిన తరువాత అంటే ఇవన్నీ ఒకరోజు చేయమని నేను చెప్పట్లేదండి, పది నిమిషాలు టైం పెట్టుకుంటే పది నిమిషాలకి ఎన్ని అవుతాయి అన్నీ చెప్పండి అంతే. ఆ తర్వాత మనం వాళ్ళకి నమాజ్ యొక్క ఫర్జులు చెప్పాలి, నమాజ్ యొక్క వాజిబులు చెప్పాలి, ఫర్జులు పదమూడు, వాజిబులు పద్నాలుగు, ఇలా సింపుల్ సింపుల్గా మోటే మోటేగా చెప్పాలి వాళ్ళకి. మీకు అవి రావనుకోండి, పోనీ ఇవన్నీ అవసరం లేదు అంటే మీకు మీకు అన్నీ గుర్తులేదు, ఇవన్నీ నేను చెప్పడం నా వల్ల కాదు అఫ్రోజ్ అంటే, మీకు ఏవైతే కలిమాలు వచ్చో, నమాజ్లో చదివే సూరా ఫాతిహా, అల్హమ్దులిల్లాహ్ సూరా, ఇన్నాతన సూరా, కుల్ హువల్లాహు అహద్ సూరా వచ్చో, అత్తహియాతు, దరూద్ ఇబ్రాహిం, దువాయ మాసూరా, దువాయ కునూత్, ఇవి వాళ్ళకి నేర్పించండి. ఇంత చేయండి. అల్లా దయ వల్ల సుమ్మ ఇన్షాల్లా సుమ్మ ఇన్షాల్లా మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినా ఆ పుణ్యాలు మనకు వస్తూనే ఉంటాయండి, మనకు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఒక మనిషి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏంటంటే, ఒక మనిషి ఎవరికైనా విద్య నేర్పింది, అతడు ఎన్ని సంవత్సరాలు అయితే ఆ విద్య మీద ఆచరిస్తాడో మరియు అతడు ఇతరులకి ఎంతమందికి అయితే నేర్పుతాడో ఈ పుణ్యాలన్నీ కూడా ముందు నేర్పిన వ్యక్తికి అల్లా ప్రసాదిస్తూ ఉంటాడు, ఆ, ప్రసాదిస్తూ ఉంటాడు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఆడవాళ్ళు కూడా ఏ విధంగా చేయాలి ఏంటనేది నేను చెప్తాను ఇన్షాల్లా. అందాక మన మగవాళ్ళు మాత్రం ఈ రకంగా చేయండి ఇన్షాల్లా, చాలా లాభం అవుతుంది. కొన్ని కోటాను కోట్ల పుణ్యాలు లభిస్తూ ఉంటాయి. అల్లా తబారక్ తఆలా కూడా మనతో రాజీ అవుతాడు. అదేవిధంగా మా కోసం కూడా దువా చేయండి. చాలా ప్రయాణాలు ఉన్నాయి అల్లాదే వల్ల. ఈ, ఈ జుమ్మాలు కూడా వెళ్ళాలి ఉపవాసం ఉంటూనే, అదేవిధంగా లైలతుల్ ఖదర్ రాత్రులు కూడా ప్రయాణాలు చేస్తూ ఉండాలి. అల్లా తాలా నా ప్రయాణాలను సులభతరం చేయాలని నా ఫ్యామిలీ కోసం కూడా దువా చేయండి. మీ సొంత అన్నను అనుకుని గుర్తుంచుకొని మీ దువాల్లో దువా చేయండి. మీ అందరితో నా, నా విన్నపం ఏమిటంటే, మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా మంచిదంటే కనుక తప్పకుండా షేర్ చేయండి ఇతరులకి. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రంజాన్లో ఎలాగైతే మీరు కలిసి ఉంటున్నారో అదేవిధంగా మిగతా నెలల్లో కూడా మన ఛానల్ చూస్తూ ఉండండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.